హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి జొన్న పిండితో punugulu ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ పెట్టేసుకొని రెండు కప్పుల వరకు జొన్న పిండినైతే యాడ్ చేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో కూడా యాడ్ చేసుకొని మీరు ఈ జొన్న పునుగులనైతే చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోనే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకైతే కర్డ్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ కర్డ్ వేయడం వల్ల ఇన్స్టెంట్గా అయితే మనం జొన్న పునుగులను అయితే చేసేసుకోవచ్చు. ఆ తర్వాత దీంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే చిటికెడంతా వంట సోడాని కూడా యాడ్ చేసుకోండి. ఈ వంట సోడా వేయడం వల్ల మనం ఇన్స్టెంట్గా మనం ఇక్కడైతే జొన్న పునుగులను అయితే చేస్తున్నాం కాబట్టి వంట సోడాని కాస్త కొంచెం ఎక్కువగానే వేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంతగా అంటే మనకి కొంచెం కొంచెంగా ఆ నీళ్ళనైతే వేసేసుకొని ఇలా పూర్తిగా పిండినైతే కలిపేసుకోండి. చూడండి, ఇక్కడ మనకి పునుగు అయితే వచ్చే విధంగా అయితే కలిపేసుకోవాలి, మరి జారుగా అయితే కలుపుకోకూడదు. చూడండి, ఇక్కడ నేను ఒక ఐదారు నిమిషాల వరకు అయితే బీట్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనకి జొన్న పునుగులు అనేవి కాస్త ప్లఫీగా అయితే వస్తాయి కాబట్టి ఈ స్టెప్ని అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక వన్ వన్ టూ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. లేదంటే మేము ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకునేవారు కాస్త వంట సోడాని ఎక్కువగా వేసేసుకొని ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకొని తొందరగా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మీకైతే చూపిస్తున్నాను. చూడండి, ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని అయితే కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకుని అలాగే కొంచెం కొత్తిమీర ఆకును కూడా కట్ చేసి సన్నగా కట్ చేసి అయితే వేసుకోండి. ఇలా కాస్త మిక్స్ అయిన తర్వాత దీంట్లోనే కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా మంచిగా పిండికి పట్టే విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఈ మిక్స్ చేసుకునే ప్రాసెస్లో కూడా ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు అయితే నేను వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి bajjilu అనేవి అంటే punugulu అనేవి చాలా ప్లఫీగా వస్తాయి. చూడండి, నేను ఇక్కడ పిండిని అయితే చూపిస్తున్నాను.
ఇలా వేస్తే మనకి punugulu అనేవి రావాలి. ఇలా ఈ జార్లో ఉండే విధంగా అయితే పిండిని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకొని ఆ తర్వాత ఇందులో చిన్న చిన్న పునుగులనైతే యాడ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా అయితే యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా నూనెలో ఎన్నైతే పడతాయో అన్నే యాడ్ చేసుకోండి. ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది ఈవెన్ ఈవెన్గా అవ్వదు కాబట్టి కొన్నైతే యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపెట్టే విధంగా స్టవ్నైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. మరి వైట్ కలర్లో ఉండేటప్పుడు అయితే తీయొద్దండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి జొన్న punugulu అనేవి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చూడండి, ఇలా ఈ కలర్లో అయితే రావాలి. ఇలా ఈ కలర్లో వచ్చేంత వరకు అయితే ఉంచుకోండి. ఆ తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ పిండి ఉంటుంది కదా, మళ్ళీ ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోండి. చూడండి, మనకి ఈ జొన్న punugulu అనేవి చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోనే మసాలా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎలాగైనా చాలా బాగుంటాయి కాబట్టి తప్పకుండా ట్రై అయితే చేయండి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని అయితే మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే విజిట్ చేయండి. చాలా మంచి Recipes అయితే ఉన్నాయండి, తప్పకుండా చూడండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి.